అన్నదమ్ముల భూమికి సంబంధించి గ్రామ సమక్షంలో గత ముప్పై సంవత్సరాల క్రితం ఎవరికి సంబంధించిన ఆస్తిని వారికి పంచుకున్నారు. వాటికి సంబంధించిన పేపర్లు కూడా రాయించుకున్నారు. కానీ ఇరవై గుంటల భూమిని కబ్జా పాల్పడుతున్నారని ఇస్రోజివాడి గ్రామానికి చెందిన కడారి ఎల్లవ్వ, కడారి లక్ష్మి, కడారి ప్రశాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. గత ముప్పై సంవత్సరాలుగా భూమిలో ఉండి పంట పండించుకుంటే ఇరవై గుంటల భూమిలో పత్తి వేసుకుంటే కడారి పెద్ద పరశురాములు, కడారి రమేష్, సుమన్ కలిసి పత్తి వేసిన భూమిలో ట్రాక్టర్తో దున్నేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. కామారెడ్డి మండలం ఇస్రోజువాడి గ్రామ పెద్దల సమక్షంలో మాట్లాడుకుని పేపర్లు కూడా రాయించుకోవడం జరిగిందని, గ్రామ పెద్దలు చెప్పినా కూడా వినడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటు విషయం పైన రెవెన్యూ శాఖ అధికారులు, పోలీసులు తమకు న్యాయం చేయాలని అధికారులను వేడుకున్నారు. కడారి ఎల్లవ్వ మాట్లాడుతూ తన పెద్ద కొడుకు కడారి పరశురాములు యొక్క పెద్ద కొడుకు రమేష్ నా దగ్గర చేతుకు ఇన్ఫెక్షన్ అయిందని హైదరాబాద్ కు తీసుకెళ్లి నా దగ్గర రెండు లక్షలు తీసుకున్నాడని, నాకు మాత్రం హైదరాబాద్ లో గాంధీ హాస్పిటల్ చికిత్స అందించాడని, ఆ డబ్బులు ఇవ్వమంటే నేను ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అంటున్నాడని, గట్టిగా అడిగితే నన్ను కొడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. దీనంతటి కారణం నా పెద్ద కొడుకు యొక్క కొడుకులు రమేష్, సుమన్ కలిసి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నా పెద్ద కొడుకు పరశురాములకు, నా చిన్న కొడుకు చిన్నరాములకు చేరి సగం భూమి ముప్పై సంవత్సరాల క్రితం పంచడం జరిగిందని, కావాలని నా చిన్న కొడుకు చిన్నరాములు కొడుకులకు భార్య లక్ష్మి ఇబ్బందులకు గురి పెడుతున్నారని తెలిపారు.
మనుషులను కొనుక్కుంటా మేము చిన్నగా ఉన్నామని టీచర్ జాబ్ ఉన్నాయినా. ఆయన పేరు కడారి రమేష్, ఇగో ఫోటో కూడా ఉంది. కడారి టీచర్ రమేష్ బాగా ఇలా తమ్ముకి చెప్తే తమ్ముడు దున్నుతాడు. నా పేపరు ఒకళ్ళ దాంట్లోకి ఒకళ్ళు రావద్దు, నువ్వు అమ్ముకున్నా నేను నేను వచ్చి సంతకం పెట్టు. సార్, మా నాన్నమ్మకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు పెద్ద పరశురాములు, మా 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 నాన్న పేరు చిన్న పరశురాములు. వీళ్ళకు అప్పట్లోనే ఆ కాలంలోనే మేము పుట్టక ముందు ఇద్దరు భూములు పంచుకున్నారు, శీర్షకం పంచుకున్నారు, కులం సమక్షంలో పంచుకున్నారు. కాగితాలు కూడా ఉన్నాయి, పేపర్స్ అన్నీ ఉన్నాయి. ఆనాడే మొత్తం లొల్లి అయిపోయింది. ఇప్పుడు మా నాన్న లేడు. ఇప్పుడు మా నాన్న లేని చూసి మళ్ళీ ఇప్పుడు వస్తుండు మా పెద్ద నాన్న వస్తుండు. ఈ అంటే ఆయన పెద్దనాన్న కొడుకు పేరు, పెద్ద కొడుకు పేరు సర్వే నంబర్కు వన్ నాట్ ఫైవ్. ఆ వన్ నాట్ ఫైవ్లో వాళ్ళు మొత్తమే లేరు, ఆ నంబర్లో మొత్తమే లేరు వాళ్ళు. కానీ మేమున్నాం. మా అమ్మ పేరు పంటని ఉంది సర్వే నంబర్, దాని మీద భూమి మా పేరు పంటని ఉంది. ఇప్పుడు ఆ పెద్ద కొడుకు టీచర్ జాబు, ఆ టీచర్ జాబ్ వచ్చి నెల నెల నెలకు వచ్చే జీతము దయచేసి అధికారులైనా పోలీసులన్నా పోలీసులన్నా ఎవరైనా మాకు సాయం చేయగలరు, దయచేసి మాకు న్యాయం చేయాలి చేయాలని కూడా. ఈ దున్నడం కూడా తెల్లందాకా దున్తుర్రు. నే నేను ఆల్రెడీ ఒకసారి అడ్డం పోయినా అని ఇప్పుడు ఎన్నిసార్లు పంట పెడితే అన్నిసార్లు తెల్లందాకా పన్నెండు గంటలకు అర్ధరాత్రి వచ్చి దున్నుకో దున్తుర్రు.
చేసి మాకు అధికారులు, పోలీసు వాళ్ళు ఎవరైనా మాకు న్యాయం చేయగలరు దయచేసి. కున్నా అని ఇట్లా ఎగతాళిగా మాట్లాడుకుంటూ పైసలు ఇస్తలేడు. ముప్పై ఏళ్ళ క్రితమే మా నాయన మా మా నాన్న ఉన్నప్పుడే తెగిపోయింది. వాళ్ళు మన మా నాన్న ఉన్నప్పుడే ఇద్దరు ఇద్దరు అన్నములు పంచుకున్నారు. ఆయన ఇప్పుడు వస్తుండు. ఈ ఊరు పెద్దలు రాసిన ఇల్లు ఇల్లు పేపరు ఇల్లు పంచుకున్నట్టు, ఈ భూమి పేపరు భూమి పంచుకున్నట్టు. ఈ ముప్పై ఏళ్ళ నుంచి రాలేడు. ఇప్పుడే మా నాన్న ఎప్పుడైతే చనిపోయిండో మా నాన్న లేడు అని చెప్పేసి చూసి ఇప్పుడు వచ్చి ఈ ముప్పై ఏళ్ళ నుంచి ఎప్పుడు రాంది ఇప్పుడు దున్నుతున్నాడు. ఇప్పుడు నాది అంటుండు. ఇప్పుడు మేము చిన్నగా ఉన్నామని ఉన్నామని మాకేం తెలియదని ఇట్లా వచ్చి అన్యాయం చేస్తుర్రు. పత్తి వేస్తే పత్తి దున్నేస్తుర్రు. ఏది ఏ పంట వేసినా ఎన్నిసార్లు పంట వేసినా దున్నే మొత్తం దున్నేస్తుర్రు.
ముసలోళ్ళు నాకు అలా ఆ వాట వాళ్ళకు పంచిచ్చారు, నా వాట నాకు ఇచ్చిండ్రు. నా మొగడు ఏదైతే వంచిండో నేను గాడికే పంట పండించుకొని బతికినా. ఇగో ఈసారి వాళ్ళు చెప్తుండ్రు వాళ్ళకు ఏం కథనో, నా భూమిలోకి వచ్చి దున్నుడు, మమ్మల్ని సంపుడు, కొట్టుడు ఇట్లా జరుగుతుంది కథ. ఇట్లా జరిగిన కొద్దీ మేము ఊళ్ళో పోయి చెప్తే అలా తెరువుకోకమని కూడా చెప్పిర్రు పెద్ద మనుషులు.
తోటకాడ
అట్లయినా ఇను లేదు, పానం మా పానం తీస్తామని వాళ్ళు మొత్తం సిద్ధం ఉన్నారు. నా పిల్లలు చిన్నగా ఉన్నారు సార్. మాకు ఎవరు దిక్కు లేరు, మస్తు చుట్టాలు వచ్చారు, చెప్పిండ్రు. ఇక మా వల్ల కూడా కాదు అని వాళ్ళు కూడా జాలించుకుంటుండ్రు. ఇక మా పానాలే ఉన్నాయి, మాకు ఏం లేవు సార్. ఇక దయచేసి పత్తి వేసిన పత్తి నెల కింద పత్తి ఎత్తే ఆయనతో మళ్ళా నిన్న తెల్లారే వరకు ఇలా మందిని పిలుచుకున్నాం పత్తి కలుపుతానని వచ్చే వరకు దున్నింది ఉంటే లబాదిబా పట్టుకొని ఇలా సార్లకు ఫోన్ చేసినాం సారు. దయచేసి మాకు న్యాయం జరగాలి జరా, మాకు ఎక్కడ ధీము లేక మేము మీకు ఫోన్ చేసినాం సార్.
రమేష్, కడారి రమేష్ గుంజుకపోయాడు సారు. గుంజుకపోయిండు. ఇప్పుడు గంజి పోయమంటే ఇంట్లో పని నడక తింటున్నా, రాగా బాధ అవుతుంది. పైసలు లేనిది పని అవుతలేదు. రెండు వేల పింఛన్ వస్తుంది, చాలుతలేవు. ఒక్క గోళీలకు కూడా చాలుతలేవు. ముప్పై ఏళ్ళ దినం వెళ్ళ తీసుకొస్తుంది రెండముండా. అడిగితే కొట్టత్తుండు, ఇయ్య అంటుండు. నేను పిలుస్తారు చెయ్యికి పుండు పుట్టి చెయ్యి ఖరాబ్ అయింది వాంచను.
చూపెట్టండి.
ఖరాబ్ అయితే గాంధీలో వారేసి ఆయన తీసుకొని వెళ్ళిండు. ఇక్కడ ఇయ్యమంటే ఇంటికి పోతే కొడుతుండు కొడుతుండు. సర్కారన్ సర్కారన్ల సారు నన్ను చూపి అందులో వారేసి వచ్చిండు. ఒక రూపాయి గారే సారు గాంధీలా సర్కారు దవాఖానలా ఒక నిద్రగోళ్ళు ఎత్తుకొని ఇయ్యలే, ఒక రూపాయి ఖర్చు కాదే. ఆయన ఇంటికాడ వారేసి పోయిండు. ఏమంటే కొడుతుండు, గంజి పోతలేడు. నేను ఇంత పని నడక తింటున్నా. ఐఘోరమైన బతుకు. కష్టం చేసి గింత సంపాదించిన, చెరునాలుగు బిగారు ఇచ్చిన అతోటే ఉన్నా. ముసలాయన కూడా చిన్నామెనే ముప్పై ఏళ్ళు నడిపింది, మూడేళ్ళ సరిపోయి ఆ పువ్వు పువ్వు నడిపినట్టు నడుపుతుంది. ఆమె ఆమె ఎట్ట నడుపుతుందో ఏమో అంటుండ్రు. ఊర్లో మొత్తం మంది అంటుండ్రు, కులం అంటుండ్రు, పొరుగురు వాళ్ళు అంటుండ్రు. ఇద్దరికి వంచిచ్చిన, చిన్నోడు చచ్చిపోయిండు, ఆమెకు వంచిచ్చిన.
ముప్పై ఏళ్ళ దినమైతుంది. అప్పటి లేపెత్తనంటుండు, తింటానంటుండు. ఇలా లేపెత్తా అంటే పిల్లలు చిన్నగా ఉన్నారు సారు. మీ వాంచను దయచేసి నా ముచ్చటి నుండి నేను ముసలమ్మను, నూరేండు నిండినాయి. ముసలయ్యను కూడా కొట్టి కొట్టి అల్లరకు చచ్చిపోయిండు. నలభై ఏళ్ళు అమారు పని చేసిండు సారు. చేసి ఇది ఆస్తి సంపాదించాడు రమేష్ సారు. రమేష్ అంబర్ పట్ల చదువు రమేష్ అని పేరు, కడల రమేష్. ఆడు ఊళ్ళో ఒక్కరం కాదు, ఊరే ఉండేటట్లేదు సారు. ఊళ్ళో అందరికీ దిద్ది వెళ్ళిపోండు.
ఫ్రెండ్ మన యూట్యూబ్ ద్వారా.